वड़ला मेरा बंद करो तो सरया के आएगा आएं है एकदम कर देंगे भाई सुखी सरप नहीं

ಒಡ್ಡು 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 ಸರ್ ಇಲ್ಲಿ ಅಲ್ಲಿ ಚಾಡ್ ಲಿಸು ಅಂತಾ ಬಿಟ್ಕಿ ವಾಳಲ್ಲ ಪಂಚಿ ಹಾಕೊಂಡಾ ನೀರೇ ಬಚಕದಾ ಪರಂ ಬಕೊಂಡೆ ಹಾ ಅಂತಾ ಕೊಡ್ತೀನಿ ಸರ್ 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 ಜೋಡ್ ಅಲ್ಲ ಇದು ಮಾರಾ ಅಲ್ಲ ಇದು ಹವಿ ಇದು ಬರ್ತ

ఏ మీరు తిరిగి చెప్పాలయ్యా ప్రతి నెల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్పాలి మీరు కాదు చూస్తారు దౌడు ఉంటారు అంటే మనం చూసిన దానిలో పెరిగేది ఉంటే పెంచమన్నాడు పైకి రాస్తారు వదిలి మీ ఇద్దరి చాలా పదిహేను మెక్క ఎందుతున్నాయి మీ ఇద్దరు ముప్పై వేలు ఇస్తారు మీ అమ్మకి నువ్వురా మీ తమ్ముడు వీడియో చూస్తున్నాడు మీ అక్క మీ ఇద్దరు మీ ఇద్దరు ముప్పై వేలు ఇస్తారు మేమకి ఎట్ట ఎక్కడికి వచ్చారు ఎట్ట ఎక్కడికి వచ్చి వెళ్తారు ప్రతాప్ సార్ డబ్బులు నాలుగు వేలు కదా చంద్రబాబు నాయుడు గారు ఇస్తుందంతా ఎంతమంది చెప్పాలి అమ్మా ఎంతో అంత ఇస్తా పాత వాళ్ళు అప్పులు చేసి పెట్టారు అయినా కానీ ఏదో ఒక చేద్దాం చేస్తారు డబ్బులు వస్తాయి టైం పడీ పంపించారు పైకి శాంక్షన్ అయింది దగ్గరలో వచ్చింది అంటే మూడు నెలలు టైం పట్టింది అండి తర్వాత మీరు సదరం క్యా పెట్టుకోవాలి పని కాదు ನಾಲ್ವೇ ಡಬ್ಬು ಎಷ್ಟೇ ಗ್ಯಾಸ್ ಡಬ್ಲಕ್ಕೂ ಕೋಟಕ ಬಡಿ ಬನೇನಾ ಅದಕ್ಕೇ ಗುರ್ರಿ ಅದೇ ನೆಲ್ಲೂರು ಪಾಡು ఎవరం ముట్టుకున్నా తర్వాత రోడ్లు మనం వచ్చిన తర్వాత రోడ్లు ఇటు మొదలు పెట్టాం ఇప్పుడు మీరు ఐదేళ్లు వేయాల ఆ కాంట్రాక్టర్ నడమన్నా దాకా కొత్తగా రోడ్డు ఇవ్వాల ఇప్పుడు మారుపడ్లైంది మళ్ళీ వేయాల్సి వస్తుంది మనమే ఆ మర్రిపూడి రోడ్డు మళ్ళీ చేశారు రకరకాల చేశారు ఇప్పుడు మొదలు పెడుతున్నారు మా ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే చెప్పిందో చెప్పిన మాట ప్రకారం ప్రతి నెల ఒకటో తేదీనే పేదల సేవలో మా ప్రభుత్వం పనిచేస్తూ ఉంది మా భాగస్వామ్య పక్షాలైన ఎన్డీఏ భాగస్వామి పక్షాలైన జనసేన పవన్ కళ్యాణ్ గారు బీజేపీ మోడీ గారి సహకారంతో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి జనం కోసం మేము పరితపిస్తూ ఉన్నాం ఈరోజు నేను పెన్షన్ ముందు ప్రతి ఇంట్లో అడిగినప్పుడు గ్యాస్ వచ్చిందంటే అందరూ కూడా గ్యాస్ వచ్చింది అని చెప్తున్నారు సంవత్సరం మూడు సిలిండర్ ఇస్తా ప్రకారం చెప్పాం పిల్లలు చాలామంది హాలిడేస్లో ఉన్నారు వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులకి మీ పిల్లలు బడికి పోతున్నారా డబ్బులు ఇస్తారంటే వాళ్ళందరూ కూడా ఈ నెలలో వస్తే టీవీల్లో చూసాము అనేటువంటి సంకల్పంతో ఉన్నారు ఆడబిడ్డలు కూడా చేస్తున్నారు రేపు పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేను నుంచి బస్ ఛార్జీ కూడా లేకుండా ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా గత ప్రభుత్వాలు అప్పులు చేసి రాష్ట్రానికి కుదేలు చేసినప్పటికీ కానీ మేము వాటిని పూడ్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ అప్పులు చేసుకుంటూ సంక్షేమ అప్పులు తీస్తూ సంక్షేమాన్ని చేస్తున్నాం మొన్న మాజీ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు మీరు అప్పులు అన్నాడు నువ్వు చేసి నేను నేను కొద్దిగా చేశాను అన్నాడు నువ్వు చేసిన మూడు రోజు నువ్వు చేసినటువంటి డబ్బుకే నీ వడ్డీ ఎంత అవుతుంది నీ అప్పు తీరుస్తా ఉన్నావు వాటి చేయడానికి కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి చేసి నువ్వు ఈ రాష్ట్రాన్ని ఆర్థికంగా సర్వనాశనం చేసావు నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో ఒక సమర్థ నాయకుడు పరిపాలనా దక్షుడు అనుభవజ్ఞుడు చెప్పిన మాట వారు ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తావు ఈరోజు ఒంగోలు కొంతమంది ప్రెస్ మీట్ పెడుతున్నారు ఎందుకు పెడుతున్నారు అర్థం కావట్ల రేపు నాలుగో తారీఖు ఏదో వెన్నుపోటు దినం అంటున్నారు ఎవరు వెన్నుపోటు పడిచారు ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఓడించి తెలుగుదేశం పార్టీని ఎన్డీఏ ప్రభుత్వం గెలిపించినటువంటి ఎన్నికల ఫలితాలు వచ్చిన తారీఖు అది ఆ తారీఖుని మీరు విద్రోహ దినమో వెన్నుపోటు దినమో మాట్లాడుతున్నారు అంటే జనాలు మీరు చేసిన తప్పులు మేము మిమ్మల్ని కాపాడాలా గెలిపించి కుర్చీలో కూర్చోబెట్టిన జనం మీద మీరు తిరగబడతారా శాశ్వతంగా కనుమరుగైపోతారని చెప్పడానికి మీరు చేసేటువంటి పనులే మిమ్మల్ని సమాధి కడతాయి మీకు మాట్లాడే అర్హత లేదు ప్రజలు సంతోషంగా ఉన్నారు ఇవి మొన్న అక్కడికి పొదులు వస్తున్నాడు ఏడు ఎందుకు రాలా వర్షం అన్నాడు వర్షం ఉందాయా రైతులు రెచ్చగొట్టే పనిగా పెట్టుకున్నారు తెలుగుదేశం టైంలోనే ఒక రైతులు ఆదుకున్నాం మేము ఏది ఆ రోజు మనం కోల్ సొసైటీ ద్వారా కొనిపించడం కావచ్చు గంటాకి రెండు వేల రూపాయలు ఇచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అదనం భారం చేసుకుని కొనుగోలు చేయడం కావచ్చు నువ్వు వచ్చావు లో గ్రేడ్ కొన్నావు వ్యాపారం చేసావు మార్క్ ద్వారా దాని తర్వాత రైతుల దగ్గర తక్కువ రేటు కొని రైతులు మరీ దగా చేశావు నువ్వు నీకు మాట్లాడే అర్హత లేదు పరిపాలన చేత కాదు దోపిడీ నీతో పాటు కూలీ వాళ్ళందరూ కూడా భాగస్వాములు కోర్టులు తీర్పు లేదు ఒక్కొక్కళ్ళు జైలు ఇంకా నీ గురించి కూడా చెప్పాల్సిన పని లేదు మీరు కూడా రెచ్చిపోవద్దండి మీరు మేము ప్రజలతో మిమ్మల్ని పదకొండు అంకెలకే పరిమితి చేశారు మేము ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా మాట్లాడిస్తున్నాం రోజు రోడ్డు మీద రాణిస్తున్నాం మీరు మమ్మల్ని అసలు ఏ చిన్నదైనా కానీ మా ఇళ్ళ చుట్టూ పోలీసులు పెట్టారు మా మీద దాడులు చేశారు సిగ్గు లేకుండా ఈరోజు ఇంకా ధర్నాలు పిలిపిస్తారు ఈ రాష్ట్ర ప్రజలు తీర్పిచ్చిన రోజు ఆ రోజు దాన్ని విద్రోహం అనో వెన్నుపోటనో ఎట్లా మాట్లాడతారు మీరు ఈ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది పోయి మా తప్పులు దిద్దుకుంటామని చెప్పాల్సింది పోయి ప్రజల మీద మీరు మాట్లాడడం మంచిది కాదని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రతిరోజు ఒకటో తారీఖు పేదల సేవలు ఉన్నాం రేపు సెలవు వచ్చింది ఉద్యోగస్తులకు ఇబ్బంది కలగకూడదని ముప్పై ఒకటో తారీఖునే పెన్షన్ పంపిణీ చేస్తున్నాం వీళ్ళకి గ్యాస్ ఇచ్చాము అదేవిధంగా రేపు తల్లికి వందన ఇవ్వబోతా ఉన్నాం అదేవిధంగా ఉద్యోగాలు చెప్పినట్టుగా ఉద్యోగాలకు డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చాం ఇవన్నీ కూడా మా ప్రభుత్వం చెప్పిన దాని ప్రకారం కట్టుబడి ఉన్నాం అని చెప్పి తెలియజేసుకుంటూ వర్గీకరణ కూడా చెప్పినట్టు చేసాం ఏ ఒక్కటి కూడా మేము మిస్ అవ్వకుండా చేస్తున్నాం మీరు అంత బాకీలు ఉన్నారు అన్నదాత కూడా రైతులకి కేంద్రం ఇచ్చేదానికే కలిపి రాష్ట్రం కూడా అదనంగా మేము అన్నదాతని కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ఈ నెల నుంచి రేపటి నుంచి ఇవ్వబోతున్నాం ఏ ఒక్క స్కీమ్ మేము పక్కా పట్ల సూపర్ సిక్స్ మాకు బాగా గుర్తున్నాయి నేను ఏదో ఒక కడపలో మహాసభ జరిపితే హిందూ పెట్టారు అంటాడు జెండాలు బిగుతారు మేము మేనిఫెస్టో అమలు చేయమని చేస్తున్నాం చేస్తున్నాం నువ్వేం చేస్తున్నావు సిపిఎస్ అద్దా ఏమన్నా చేసావా ఈ కొండే నివర్గంలో మేము చేసిన రోడ్లు తెస్తే మరిపూడి రోడ్డు మరిపూడి పోదులు ఆ రోజు నేను పదమూడు కోట్లు ఇచ్చా ఆ రోడ్డు డైలా చేత కాదు పెట్టదు ఒకసారి ఒక ఊరు నేను ఇచ్చిన అతను ఒక కుల ఇచ్చారా మీరు ఒక పని చేసేది లేదు ఈ నేను నేనేసిన రోడ్లు ఒక రోడ్డు కొత్తగా ఏమన్నా వేసారా ఎక్కడ మీరు పనులు చేయాల ఈరోజు నిస్సిగ్గుగా మాట్లాడడానికి రోడ్డు మీరు చెప్తున్నారు అందువల్ల అభివృద్ధిని చేసిన సంక్షేమం చేసినా తెలుగుదేశం ప్రభుత్వం ఇలా తెలుగుదేశం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న విషయాన్ని కూడా గమనించుకోవాలి పేదల సేవలు ఈరోజు నే నేను ప్రతి నెలా కూడా మేము ఇళ్ళకి వచ్చి ఇస్తున్నాం పేదలకి ఇళ్ళు ఇస్తున్నాం రేపు ఎస్సీలకి బీసీలకి మూడు లక్షలు ఎస్టీలకి రెండు మూడు లక్షల పాతిక వేలు ఓసీలకి రెండున్నర లక్షల పైకి ఇళ్ళు అయిపోతున్నాం ఇవన్నీ కూడా అమలు చేసుకుంటూ వస్తున్నాం ఈ ప్రభుత్వం మీద మాట్లాడే అర్హత మీకు విపక్షానికి లేదని కూడా నేను తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను